ఒక మాట చెప్పన్నా, గుమ్మిల వడ్లు గుమ్మిలనే ఉండాలి, పిల్లలు మాత్రం గొప్పగా ఉండాలని ఒక సామెత ఉంటుంది. పైసలు కేటాయించకుండా దవాఖానలు బాగుపడతాయా? నేను దాన్ని చేసిన మనిషిగా చెప్తున్నాను. నేను కేటాయింపులు 7,500 కోట్ల నుంచి నాకు తెలిసి 5,500 కోట్లు నేను మొన్న లాస్ట్ ఇయర్ 7,500 కోట్ల నుంచి 5,500 కోట్లకు తగ్గింది. బడ్జెట్ పెరగలే, తగ్గింది. నాకు తెలిసి ఇప్పుడు కూడా అదే ఉంటుంది. మందులు లేవు, ఏ దవాఖానలో మందులు లేవు, అందులో పనిచేసే శానిటరీ వర్కర్స్ జీతాలు చక్కగా లేవు, అందులో పనిచేసే staff pattern ratio, patient ratio ఉంటుంది కదా, అది చక్కగా లేదు, హైజీనిక్గా లేదు, మెయింటెనెన్స్ లేదు. ఇది ఒక్కరోజు అయిపోయేది కాదు. ఇది ఇట్లా నేను ఇట్లా చిటికలేస్తా చేస్తా అని చెప్పి అంటుండే చూసా మంత్రి గారు, అది చిటికలేస్తే కాదు, తనకు తెలుసు, డబ్బులు ఇస్తే అవుతుంది. అది డబ్బులు ఇస్తే మందులు వస్తాయి, డబ్బులు ఇస్తే ఎక్విప్మెంట్ వస్తుంది, డబ్బులు ఇస్తే వర్కర్స్ వస్తారు, డబ్బులు ఇస్తే చీకటి గుహాలు పోతాయి, డబ్బులు ఇస్తే వెలుతురు వస్తుంది, డబ్బులు ఇస్తే అది బాగుపడుతుంది. డబ్బులు లేకుండా ఇవన్నీ చేస్తా అంటే ఈయన మాంత్రికుడు అయినేమన్నా? వైఫల్యం ప్రభుత్వాన్ని, వైఫల్యం డాక్టర్లు కాదు, వైఫల్యం సూపరింటెండెంట్లు కాదు. తప్పు ఒకటి చేస్తాడు, శిక్ష కూడా అనుభవిస్తాడు. తప్పు చేస్తుంది కేసీఆర్ గారు డబ్బులు లేకుండా, తప్పు చేస్తున్నది ఫైనాన్స్ మంత్రి గారు, తప్పు చేస్తున్నది ఆరోగ్య మంత్రి గారు, కానీ శిక్ష మాత్రం సూపరింటెండెంట్ పడుతుంది. అందుకని డాక్టర్లు అంతా కూడా అనుకుంటారు, దీంట్లో పని చేసి దిక్కు వాళ్ళ పని సపరేట్గా పోయి బయట వేసుకుందాం పని అనే స్థాయికి వచ్చిండ్రు. ఈ బాధ భరించలేం మనం, ఈ ప్రెషర్ మోయలేం మనం అనే స్థాయికి వచ్చిండ్రు.